Welcome to our channel. మరో 30 రోజుల్లో ఈ రాశుల వారి జాతకంలో అనూహ్యమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సూర్యుడు తన అత్యల్ప రాశిలో ప్రవేశించాడు. ఇది కొన్ని రాశుల వారికి సానుకూల ప్రతికూల ప్రభావాలు చూపుతుంది. కొన్ని రాశి చక్ర గుర్తులకు లాభాలను, కొన్ని రాశుల వారికి ఎన్నో యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి జీవితంలో 9 గ్రహాలు ఉంటాయి. అవి క్రమానుగతంగా ఒక స్థానం నుంచి మరొక రాశిలో మారుతూ ఉంటాయి. ఈ 9 గ్రహాల్లో సూర్యుడు అత్యంత శక్తివంతమైన పరిగణించబడుతూ ఉంది. సూర్యుడు అన్ని గ్రహాలకు అధిపతి. దాదాపు 30 రోజులు తన రాశిచక్రాన్ని మారుస్తాడు. దాని ప్రభావం వల్ల అనేక రాశి చక్రాలకు జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. తులారాశి వారు. సూర్యుడు అక్టోబర్ 17వ తేదీ మధ్యాహ్నం 1:52 కన్యారాశిలో ప్రవేశించాడు. 1:53 తన అత్యల్ప రాశి అయిన తులారాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు తన అత్యల్ప రాశిలో ప్రవేశించడం వలన సానుకూల ప్రతికూల ఫలితాలు ఏర్పడుతున్నాయి. మేషరాశి వారికి సూర్యుడు తులారాశిలో ప్రవేశించినప్పుడు ఇది బలహీనతను ఏర్పడుతుంది. తులారాశి వారికి ఆర్థిక లాభాలు చేకూరుస్తుంది. దాని బలహీనతల కారణంగా తులారాశి వారు తన అన్ని ప్రయత్నాలు అడ్డంకులు ఎదుర్కోవచ్చు. సూర్యుడు తులారాశిలో ప్రవేశించడం వల్ల రాబోయే 30 రోజులు మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా సూర్యుని సంచారం కన్యారాశి వారికి ఆర్థిక నష్టాలు కూడా తెచ్చిపెడుతుంది. కన్యారాశి వారికి లాభదాయక గృహ అధిపతి ఖర్చు గృహానికి వెళ్తాడు. ఇది వారి ఖర్చులు పెంచుతుంది. ఇంతలో మేషరాశి వారు పిల్లల విద్యకు సంబంధించిన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ధనుసు రాశి వారికి సూర్యుడు తులారాశిలో ప్రవేశించడం వల్ల ధనుసు రాశి వారు రాబోయే 30 రోజుల్లో ఎంతో అద్భుతంగా ఉంటుంది. లాభగృహంలో అదృష్ట అధిపతి స్థానం అన్ని ఆర్థిక విషయాల ప్రయోజనాలు ఇస్తుంది. ఈ కాలంలో ధనుసు రాశి వారికి ఉద్యోగాల ప్రమోషన్స్, ఎన్నో రాజయోగాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి కూడా రాబోయే 30 రోజులు ఉద్యోగాల్లో విజయం, ఆదాయం పెరుగుతుంది, ప్రమోషన్స్ వస్తాయి. ఇంతలో కర్కాటక రాశి కేంద్రంలో సూర్యుడు ప్రవేశించడం వల్ల రాబోయే 30 రోజులు ఆర్థిక సంబంధిత లాభాలు కలుగుతాయి. సూర్యుడు తులారాశి వారిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఈ ప్రభావాన్ని అధిగమించడానికి మేషం, కన్యా రాశి వారు రాబోయే 30 రోజులు ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలి. బెల్లం కలిపినటువంటి నీటిని సూర్యునికి అర్పించాలి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.